టాలీవుడ్లో సంక్రాంతి సినిమాలకు ఉండే క్రేజ్ మరే సమయంలోనూ ఉండదు. ప్రతి ఏడాది కనీసం 3, 4, 5, 6 ఇలా చిన్న పెద్ద కలిపి సినిమాలు క్యూ కడతాయి. వాటిలో కొన్ని మాత్రమే విజేతలుగా నిలుస్తాయి. ఈ ఏడాది కూడా భారీ అంచనాలు, ఎన్నో ఆశలతో మూడు పెద్ద సినిమాలు వస్తున్నాయి. రామ్ చరణ్ గేమ్ చేంజర్, బాలకృష్ణ డాకు మహారాజ్, వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు ఈసారి బాక్స్ ఆఫీస్ పోటీకి సిద్ధపడుతున్నాయి. వీటిలో ఈసారి గెలిచేదెవరన్న ఆసక్తి నెలకొంది. భారీ బడ్జెట్తో మూడేళ్లుగా ఊరిస్తూ వస్తున్న గేమ్ చేంజర్ మూవీకే వీటిలో ఎక్కువ హైప్ ఉందనటంలో సందేహం లేదు. అందుకు తగినట్లే ఈ మూడు సినిమాల్లో ఎక్కువ వసూళ్లు సాధించే అవకాశాలు కూడా దీనికే ఉన్నట్లు ట్రేడ్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. సంక్రాంతి మూవీస్లో అన్నిటికంటే ముందుగా జనవరి 10న ఈ గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత జనవరి 12న డాకు మహారాజ్, జనవరి 14న సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అవుతున్నాయి. ఈ మూడింట్లో ఏది విజేతగా నిలుస్తుందో చూడాలి.